ప్రియా న్యూస్‌కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మేము ప్రొఫెషనల్‌గా ఉన్న ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా ఈవెంట్ ఆర్గనైజర్స్ వల్ల కూడా చాలా సమస్యలుగా ఉన్నాయి. అంటే ఈవెంట్ ఆర్గనైజర్స్ కొంతమంది ఏం చేస్తున్నారంటే, వాళ్ళకి పని తెలియకపోయినా, అంటే ఫోటోగ్రఫీ మీద అవగాహన లేకపోయినా కూడా, వాళ్ళు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అందులో ఈ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీని కూడా యాడ్ చేసుకొని, అంటే చాలా మంది మన దగ్గరకు వస్తున్నారు, అంటే లైక్ పబ్లిక్ కూడా వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు, సార్ ఎవరో ఫోటోగ్రాఫర్ అని చెప్పి వచ్చారు పలానా ఈవెంట్ ఆర్గనైజర్ ద్వారా. ఇక్కడ ఏమవుతా ఉందంటే వాళ్ళు ప్రోగ్రామ్ ఒప్పుకోవడము, సరిగా వాళ్ళకి డెలివరీ ఇవ్వకపోవడము. అంటే పెళ్లి అనేది జీవితంలో ఒకసారి జరుగుతుంది ఎవరికైనా కూడా. అలాంటి మధురమైన క్షణాలని ఎవరో ఈవెంట్ ఆర్గనైజర్ నమ్మి, కొంతమంది ఈవెంట్ ఆర్గనైజర్ వల్ల చాలా తప్పు జరుగుతూ ఉంది. వాళ్ళకి వాళ్ళ మధురమైన జ్ఞాపకాలని ఇవ్వలేకపోతా అన్నారు. సో ప్రజలందరూ కూడా దయచేసి గమనించండి. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అనేది ఒక స్టూడియో పెట్టుకొని ప్రొఫెషనల్‌గా నేర్చుకున్న ఫోటోగ్రాఫర్లకి మీ ఇంట్లో జరిగే కార్యక్రమాలు కానీ ఏదైనా కూడా మీరు ఫోటోగ్రాఫర్కి చెప్తే వాళ్ళు మంచిగా మీకు చేసి ఇచ్చే పరిస్థితి ఉంటుంది, ఆల్బమ్ కానీ వీడియో కానీ. మీరెవరో ఈవెంట్ ఆర్గనైజర్లు నమ్మి గాన ఈ ప్రోగ్రాంలు ఇచ్చినారంటే మీకు సంబంధించిన జ్ఞాపకాలను మీరు మర్చిపోవాల్సిందే. సో అది గమనించండి, మా విజ్ఞప్తి. మీ ద్వారా.